హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు ఎన్ని షాపింగ్లు చేసినా ఎన్ని బట్టలు తీసుకున్నా కూడా తక్కువే అనిపిస్తుంది కదా మన లేడీస్కి.
క్రిస్మస్
మొన్న December 24th మా బాబు బర్త్డే ఉంటే మొన్న వచ్చాం మేము షాపింగ్కి. అప్పుడు కలెక్షన్స్ మంచిగా లేవు, డ్రెస్సెస్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం, కానీ మంచిగా లేవు అక్కడ.
ఇంకా
2-3 షాప్స్ అయితే తిరిగాము, కానీ అక్కడ అసలు బాగాలేవు. సరే తీసుకునేది ఏదో కొంచెం మంచివి తీసుకోవాలి అని చెప్పేసి నేను మా వదిన అయితే ఇంకా ఈరోజు వేరే షాపింగ్ మాల్కి అయితే వచ్చాము.
ఏ షాప్
షాప్కి వచ్చామంటే బందర్ రోడ్లో లక్కీ షాపింగ్ మాల్ అని కొత్తగా లాంచ్ అయ్యింది. ఇంకా ఆ షాపింగ్కి అయితే వచ్చాం మేము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పబ్లిక్ అయితే ఎలా ఉన్నారంటే అండి, అసలు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా రష్ ఉంది బాగా. అసలు పిల్లలు ఇబ్బంది పడ్డారు, వద్దులే బాబు అని చెప్పేసి ఇంకా నేను మా వదిన అయితే ఇంకా వచ్చేసాము.
మేము
ఇంటికాడ నుంచి బయలుదేరినప్పుడు అనుకున్నాం, అంటే 2-3 డేస్ ముందు నుంచి అనుకున్నాం. ఏమనుకున్నామంటే అట్లా షాపింగ్ చేసుకొని ఇయర్ రింగ్స్ పైన చెవులు కుట్టించుకుందాం అలాగే వెళ్ళి అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా షాపింగ్ అయితే కుదరలేదనమాట. సరే ట్రెండ్ సెట్లో వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా దానికన్నా ముందు మ్యాక్స్ ఉంటుంది కదా, మ్యాక్స్లో వెళ్దామని చెప్పేసి అన్నది.
ఈ
షాపింగ్ ఏమో కానీ జనాల్ని చూసి అయితే నాకైతే చాలా భయం వేసింది. మా పిల్లలు అయితే అసలు చాలా ఇబ్బంది పడ్డారు. షాపింగ్ వద్దు ఏమొద్దు వెళ్ళిపోదాం పదమ్మాయి అని చెప్పేసి మా వదినతో చెప్పా. ఇంకా బయటకైతే వచ్చేసాం మేము. లోపలికి వెళ్ళటానికి బాగానే వెళ్ళిపోయాం, కానీ బయటికి రావటానికి చాలా టైం పట్టింది. చూడండి ఎంత జనం ఉన్నారో.
ఇటు
పిల్లల్ని చూడాలా, డ్రెస్సులు సెలెక్ట్ చేయాలా అని చెప్పేసి మాకైతే మైండ్ పనిచేయలేదు. ఏమొద్దని చెప్పేసి బయటకు వచ్చేసాం మేము. శారీస్ డ్రెస్సెస్ అన్నీ బాగున్నాయి. 1+1 offer కూడా పెట్టారు, కానీ మాకు పిల్లలతో ఇబ్బంది అయింది, అందుకనే మేము వచ్చేసాము.
ఇక్కడ
అన్నీ మేము చూడలేదు, చూడటానికి టైం కూడా లేదు. ఎందుకంటే మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా టైం లేదని చెప్పేసి మేము బయటికి వచ్చేసాము.
ఇంకా
షాప్ ముందు అయితే బ్యాంగిల్స్ అవన్నీ చాలా బాగా ఉన్నాయి, తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము, కానీ వద్దులే అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. ఎక్కడికైనా వెళ్తే పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళొద్దు అసలుకి. వామ్మో చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. తెలంగాణ సైడ్ అనుకోండి దసరానే పెద్ద పండగగా జరుపుకుంటారు. ఇంకా ఇటు ఆంధ్ర సైడ్ అయితే సంక్రాంతి కదా పెద్ద పండగ, ఇంకా అందుకోసం అని చెప్పేసి చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది అక్కడ.
ఇక్కడ
ఒకసారి గమనించండి, ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూడా అసలు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు. ఇక్కడ చూస్తే చాలా ఆఫర్సే పెట్టారు. 1+1 offer పెట్టారు. ఇంకా శారీస్కే కాదు డ్రెస్సులకు కూడా ఆఫర్స్ పెట్టారు. ఇక్కడ కలెక్షన్స్ అయితే ఏం బాగాలేదు. అయితే మేము తర్వాత మ్యాక్స్కి అయితే వెళ్ళాము. అక్కడ మేము మొన్న వెళ్ళినప్పుడు డ్రెస్సెస్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఒక్కొక్కసారి మ్యాక్స్లో చాలా బాగుంటాయి బట్టలు, ఒక్కొక్కసారి అస్సలు బాగుండవు. వాళ్ళు డైలీ మారుస్తారో ఏమో తెలియదు, కానీ మేము మొన్న మా బాబు బర్త్డే రోజు ఇక్కడే తీసుకున్నాం బట్టలు. అయితే ఇంక అప్పుడు ఆ రోజు చూసామన్నమాట.
టాప్స్ అయితే మంచి మంచిగా ఉన్నాయి. మెయిన్గా నాకు ఇక్కడ నచ్చినవి ఏంటంటే చిన్నపిల్లల బట్టలు అయితే చాలా బాగున్నాయి. మొన్న నేను వెళ్ళినప్పుడు కూడా చూశాను. అదేంటో నాకు ఆడపిల్లలు లేరు, అయినా కూడా నా చూపులు ఆడపిల్లల బట్టల మీదకే వెళ్తాయి. ఇక్కడ చిన్న చిన్న పిల్లల బట్టలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. నాకు అనిపించింది కదా, నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే ఇవన్నీ కొనుక్కొని అన్నీ మా పిల్లలకి వేసేదాన్ని అని చెప్పేసి. ఇంకా షాపింగ్కి కూడా చిన్న చిన్న పిల్లలు వచ్చారు, ఆడపిల్లలు. వాళ్ళని చూస్తే భలే ముద్దు ముద్దుగా ఉన్నారు. ఇంకా మనకు తెలియదు కదా, మనం ఎత్తుకోకూడదని చెప్పేసి దూరం నుంచే అలా చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా చాలా మంది ఉన్నారు ఆడపిల్ల లేరు ఆడపిల్ల లేరు అని బాధపడే వాళ్ళు. ఇంకేం చేస్తాం, ఇక తప్పదు, ఈ జన్మకి ఇంతే అని అనుకొని కనిపించిన ఆడపిల్లని ఇక ఏదో మన పిల్లలాగా దగ్గర చేసుకోవాలి అంతే అనుకుంటా నేనైతే మాత్రం. ఇక్కడైతే కాలర్ నెక్ డ్రెస్సెస్ షర్ట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం మేము. నిజంగా ఏ మాట కా మాటే చెప్పాలి, ఇలా నార్మల్ షాపింగ్ మాల్లో కంటే ఇట్లా ట్రెండ్ సెట్, మ్యాక్స్ ఇందులోనే బ్రాండెడ్గా ఉంటాయి బట్టలు కానీ ఏదైనా సరే. ఇదండి ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను.